అందరికీ నమస్కారం చిత్తూరు జిల్లా పల్లండి నియోజకవర్గం పెద్ద పంజాని మండలం చిన్నపల్లి గ్రామం నా పేరు ఆరీఫ్ మాది భూమి తగతారులు తగరాలు ఉంది అనేసి చాలాసార్లు మేము సార్కి లోకేష్ సార్ చేసిన తప్పులకి చాలా ఇబ్బంది పడినాము ఇప్పుడు హనుమంతు సార్ ఉన్నారు వాళ్ళకి పోయి మేము రికార్డులంతా చూపించినాము ఎవరు హక్కుదారులు ఉన్నారో వానికి ఇవన్నీ మేము కోరినాము సార్ కూడా చెప్పినారు మాకు ఎవరు హక్కుదారులు ఉన్నారో వాళ్ళు చేస్తామనేసి కూడా హామీ ఇచ్చినారు దయచేసి ఎవరు హక్కుదారు ఉంటే వారికి చేయండి అనేసి మేము కోరుతా ఉన్నాము ఇప్పుడు ఏం చెప్పినారు సార్ మీకు మాకు న్యాయం చేస్తామని చెప్పినారు ఎంఆర్ఓ సార్ ఎమ్ఆర్ఓ సార్ హనుమంతు సారు న్యాయం చేస్తామనేసి చెప్పినారు మాకి పరిశీలించి వాళ్ళకి ఎవరు హక్కుదారు ఉంటే వాళ్ళకి చేయండి ఈ మౌలా సాబ్ అని పిని మండలం మంజాయి గ్రామం నుంచి వచ్చారు రెండు వందల పద్దెనిమిదిలో ఆరు బి పైకి తొంభై నాలుగు సెంట్లు మా భూమిని బాబ్జీ సాబ్ అనే వాళ్ళు ఆక్రమించుకొని వాళ్ళు చదువు చేస్తాననేసి అర్జీ ఇచ్చారు వెంటనే మా విగారు ఒక్క సర్వేలు చెప్పి వాళ్ళని కూడా చదువు ఏవైతే చేస్తానో వాళ్ళు పీపించమనేసి ఆర్డర్ ఇచ్చాను వాళ్ళని పిలిపిచ్చి వాళ్ళకి ఏమి రికార్డుతో విచారణ చేస్తాము వీళ్ళు చెప్పేది ఏమంటే మాకు కావాల్సిన హక్కు ఇస్తాము వాళ్ళే పాస్పోర్ట్ చేసుకుని ఆన్లైన్ చేసుకునే అంటారు అది గతంలో ఎప్పుడూ చేసిన కానీ దానికి నేను మీరు అర్జీ ఉండి దానికి విచారణ చేసి మేము ఆరుకు రిఫర్ చేస్తామని చెప్తున్నాము కాబట్టి అర్జీ తీసుకొని వాళ్ళకు విచారించి వీళ్ళకు ఎంత హక్కు ఉందో ఆ హక్కు ఆ హక్కును ఆన్లైన్ అంటే భూమి మీద విచ సర్వే చేసి వీళ్ళ హక్కు నిర్ధారించాము భూమి సర్వే చూపిస్తాము ఎక్కువ విస్తేనే వేరే వాళ్ళు వేసుకుంటే కూడా వాళ్ళని పిలిపించి వాళ్ళని విచారించి వాళ్ళ హక్కుని నిర్ధారించి వాళ్ళు వింటే ఇక్కడే చేయిస్తాము ఇలా అవి రాకపోతే ఇంకా ఆరో రకెం పోమనేసి మౌలా గారికి మేము వండాసుకుంటారా తెలియజేస్తామని మీ మూలకంగా తెలుస్తున్నాం